Oh my god.
Main hall ఇది. సో హాల్కి వచ్చే వరకు మెయిన్గా ఏంటంటే బెడ్రూమ్ అనేది ఎలా ఉండాలి. కిచెన్ అయితే ఓకే, పర్ఫెక్ట్ పొజిషన్లో ఉంది.
హుహు. హ్మ్.
కిచెన్లో కూడా ఏంటంటే మెయిన్ దక్షిణం విండో లేదు, దక్షిణం క్లోజ్.
అక్కడ విండో పెట్టుకోవాలనా?
ఇది దక్షిణము, మళ్ళీ టూ సైడు సెల్ఫ్స్ అనేవి వచ్చినాయండి, సజ్జ వచ్చింది.
సజ్జ వచ్చింది.
టూ సైడ్ సజ్జ యాక్సెప్ట్ కాదు. ఇప్పుడు వంటలు తర్వాత పూజ గదిలో వచ్చేవరకు మనకు విండో లేదు.
ఎక్కడ సైడ్ పెట్టుకుంటే బెటర్ ఉంటుంది,
ఓకే, కానీ
విండో ఉంది.
కానీ అది బ్యాక్.
మూసేసినాం కదా, కంప్లీట్ మూసేసిండ్రు గ్లాస్.
మూసేసి తీయాలది. తీసేయాలది. అసలు.
రీసెంట్గా నేను అల్వాల్లో ఓపెన్ చేసిన, చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఆ!
సో ఇక్కడ టూ సైడ్ సజ్జ ఒక లోపం.
అసలు హ్మ్.
రెండో ఇప్పుడు మెయిన్ బెడ్రూమ్కి వెళ్దామంటే ఇది మధ్యలో పోర్షన్ అంటాము.
హ్మ్.
అంటే మూడు రూమ్లు వరుసగా వచ్చినాయి.
హ్మ్.
ఈ మూడు రూమ్లు వరుసగా వచ్చినప్పుడు ఈ మధ్య స్థలం ఏదైతే ఉందో ఇది ఎనర్జీగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎనర్జీగా లేకుండా ఏమైందంటే ఇది నార్త్ బ్లాక్ అయింది.
హుహుహు. ఆహాహా!
కంప్లీట్ నార్త్ బ్లాక్ అయ్యి మళ్ళీ దీని వెనకాల ఇంకొక బెడ్రూమ్ అన్నట్టు.
ఆ!
సో ఈ మధ్యలో రూమ్ కూడా చూడండి, ఇది సజ్జలు అనేవి మనుషుల్ని చాలా హెల్తీగా ఉండకుండా వేసేవి అన్నట్టు.
హ్మ్.
అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎదగకుండా ఉండడానికి ఈ యొక్క ఆకారాలు.
హ్మ్. హుహుహు.
ఓకే, తర్వాత నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్.
హ్మ్.
ఇది బ్లాక్ యాక్చువల్లీ ఏంటంటే ఇలాంటి కర్టన్స్ వాడకూడదు
హుహు.
ఇది మొన్న రీసెంట్గా పెట్టింది.
దోమల గురించి. సో ఓకే, చూడండి ఈ బెడ్రూమ్ ఎలా ఉందంటే ఇటు నుంచి చూసుకుంటే బెడ్రూమ్కి ఎదురుగా అంటే బెడ్కి ఎదురుగానే విండో, తర్వాత సజ్జ. ఇది పరిస్థితి.
హ్మ్.
ఇలా ఉండకూడదు. చాలా ఇళ్ళలో కూడా ఇది చెప్తుంటాను నేను, సజ్జలు ఖచ్చితంగా ఉన్నాయంటే వార్డ్రోబ్స్ పెట్టేసేయాలి.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇట్లా సామాన్ ఏమైతుందంటే ఇట్లా లోరు పేస్తే టాయిలెట్కి అన్ని ఇష్టం వచ్చినట్టు పెడతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇలా సంవత్సరాలు సంవత్సరాలు ఉండిపోతాయి. ఇళ్ళకెళ్ళి వచ్చే నెగటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా మనిషిని తినేస్తాయి అన్నట్టు.
హ్మ్. అచ్చచ్చచ్చ!
తినేసి మొత్తం హాస్పిటల్ ఖర్చులే ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు ఇక్కడనే మిషన్ కూడా వచ్చాయి. బెడ్ మళ్ళీ దక్షిణం పడమర దిగుతున్నాం అంటే నెగటివ్ దిగడం, నెగటివ్ లాక్ చేయడం వల్ల ఉన్న ఒక వెంటిలేటర్ కూడా సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు అయిపోయింది అది, దాన్ని
హ్మ్. హ్మ్. అవునవును.
బ్లాక్ చేసినాం. అందులో నుంచి వర్షం పడ్డప్పుడు వాటర్ వస్తున్నాయని చెప్పేసి దాన్ని కవర్ చేయడం అయింది.
మొత్తం బ్లాక్ అయిపోయింది. సో ఇది అనమాట మెయిన్ ప్రాణం. వెంటిలేటర్ అంటే ప్రాణం. లాస్ట్ మినిట్లో వాడేది వెంటిలేటర్.
హ్మ్. హుహుహు.
అది లేకపోతే ఇంటికి కూడా ప్రాణం అనేది ఉండదు. సో అది ఉన్నది కానీ మూతపడ్డది మొత్తం కంప్లీట్.
హ్మ్. హ్మ్.
20 ఏళ్ళలో మెయింటెనెన్స్ లేదు. సో అది మూతపడ్డది. తర్వాత ఈ బెడ్ అనే దానికి పొజిషన్ అనేది లేదు. ఇలాంటి బెడ్ రీసెంట్గా ఇంకొకటి మనం చేంజ్ చేయడం జరిగింది.
హుహు.
సో ఇది కూడా హెల్త్ ఇష్యూస్కి రీజన్ అవుతుంది.
బెడ్ పొజిషన్ లేదన్నమాట.
కాదు, స్థలం ఉండాలి, చుట్టూ స్థలం ఉండాలి బెడ్కి.
ఆహాహా!
సో ఇక్కడ పడుకునే వాళ్ళకి నిద్ర సరిగా పట్టదు.
ఆ! అంటే ఇది జరపాలన్నమాట.
సో ఇష్యూస్ ఉంటాయి. సో ఇది ఇలా ఉంది చూడండి. మళ్ళీ దీంట్లో నుంచి ఇంకో రూము, మళ్ళీ అది బ్లాక్ అన్నట్టు. యాక్చువల్గా అదొక కిరాయి పొజిషన్. సో నార్త్ అనేది కంప్లీట్ బ్లాక్ అయింది. నార్త్కి ఒక విండో రావాలి, లేదు కనీసం అది అక్కడ నుంచి ఇంట్లోకి ఎయిర్ అనేది పాస్ అవ్వకూడదు. సో ఇంకొక రూమ్ నుంచి, సో ఇది ఒక డోరు ఓపెనింగ్ ఉండడం కూడా ఒక లాస్. అంటే ఈ బెడ్రూమ్ ఎనర్జీ తగ్గిపోతుంది.
హ్మ్.
ఎక్కడ డోర్ అంటున్నారు?
ఈ రూమ్
అది మొన్నటి వరకు బ్లాకే ఉంది.
గోడ కట్టి ఉండాలి, లేదా చెక్కతోటి ఉండకూడదు అనమాట.
ఆహా, గోడ లేదులే, చెక్కతో బ్లాక్ చేసి.
బెడ్రూమ్లోకి చెక్కతోటి ఉండడం వల్ల కూడా ఇది ఒక మనకు నష్టం కలిగించేది అన్నట్టు.
ఆహా! మొత్తము మూసేయాలన్నమాట.
దీన్ని ఎనర్జైజ్ చేయాలి యాక్చువల్గా. బెడ్రూమ్ ఎనర్జీ ఒకటి ఏంటంటే వాస్తుపరంగా డోర్లు పెట్టుకుర్రు, కానీ ఏమైంది, టాయిలెట్ ఇక్కడ ఉన్న టాయిలెట్ ఏదైతే ఉందో ఈ లోరు వేయడం వల్ల ప్లస్ ఇది డోర్కి ఎదురుగా విండో రావాల్సిన ప్లేస్లో టాయిలెట్ వచ్చి టాయిలెట్ ఒక షేప్ అవుట్ ఈ బెడ్ మీకు చొచ్చుకొచ్చింది కోణం.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ,
ఈ ప్రొజెక్షన్స్ అన్నీ కూడా ఈ ఇంట్లో మనశ్శాంతి ఉండదు అన్నట్టు.
హ్మ్.
మనశ్శాంతి ఉండదు. ఇక్కడ కనీసం టాయిలెట్ అన్నా ఎనర్జీగా ఉందంటే జస్ట్ టాయిలెట్ స్నానం చేసేంత ప్లేస్ కూడా లేదన్నట్టు ఇది.
అవు.
సో ఇది ఒక మైనస్. చాలా ఇక్కడ టాయిలెట్ ఎట్లుంటుందో జీవితాలు అట్లనే ఉంటాయి. మంది చెప్తుంటాం అస్సలు కాంప్రమైజ్ కావద్దు. టాయిలెట్ ఎంత బాగుంటే లైఫ్ స్టైల్ అంత బాగుంటుంది.
హుహు. విశాలంగా ఉండాలన్నమాట కొద్దిగా.
విశాలంగా ఉండాలి. ఆరోగ్యానికి మేజర్గా హెల్ప్ చేసేది ఏదైనా ఉంది అంటే టాయిలెట్.
హ్మ్.
టాయిలెట్ విశాలంగా ఉన్న ఇంట్లో zero diseases, zero issues, broad mind, plus కొత్త కొత్త పనులు చేయడానికి కూడా టాయిలెట్ యూజ్ అవుతుంది.
హ్మ్.
సో ఇలా
హ్మ్.
ఇంక ఇట్లా స్టెప్ బై.
3 రో అంటే 3 రూమ్స్ వరుసగా వచ్చే దాంట్లో ఖచ్చితంగా మధ్యలో ఉన్న ఏదైతే రూమ్స్ ఉన్నాయో అక్కడ కనుక ఎనర్జీ కనుక లేకపోతే లాంగ్ రన్లో మేజర్ ఇష్యూస్ జరగడానికి కారణం ఉంది.
హ్మ్.
ఈవెన్ దో మనం ఇప్పుడు చూస్తుంది కూడా ఏంటంటే వాళ్ళ యొక్క పర్మిషన్ తోటి మనం, ఎందుకంటే ఇది 10 మందికి హెల్ప్ అవుతుందని, క్యాన్సర్ వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న సిస్టమ్ చూశారు కదా, మొత్తంగా ఎనర్జీ బ్లాక్స్ అయ్యి ఈరోజు తను సర్వైవల్ నుంచి బయటపడ్డాడు. బట్ ఎంత డేంజర్ అంటే ఇప్పుడు ప్రతి ఇల్లు కూడా ఇట్లనే 3 రో సిస్టమ్ వచ్చినప్పుడు బ్లాక్ చేస్తున్నారు. ఇట్లా బ్లాక్ చేయకుండా ప్లాన్ చేయాలనే దానికోసం ఈ యొక్క వారి యొక్క సాయం తీసుకొని వీడియో తీసాము. సో ఎవరికి కూడా ఇలాంటి కష్టాలు రావద్దు, చాలామంది చెప్తుంటాము. సో వచ్చిన దాన్ని దీని ఎక్స్పీరియన్స్ తీసుకొని మీరు ఇలాంటి తప్పు చేయొద్దు అనేది Aanjaney Vastu యొక్క లక్ష్యం. Thank you.